అక్క, మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా నీకు?
ఎమ్మెల్యే నాకు తెలీదు, మా ఇంట్లో వాళ్ళకి తెలుసు.
నాకు తెలియదు.
పోనీ మీ దగ్గర ముఖ్యమంత్రి ఎవరో తెలుసా?
లేదు, నాకు తెలీదు, నేను ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాను.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పోనీ మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైనా తెలుసా? సీఎం మరి?
నాకేం తెలియదండి, నాకు చలి పెడుతుంది, నేను జ్వరం వచ్చింది, నేను పడుకోవాలి. మా ఇంటి పక్కన అడుగుపో.
నువ్వు చెప్పు మరి. పోనీ మీ ఊరు సర్పంచ్ పేరైనా తెలుసా?
అబ్బా నాకేం తెలియదండి, ఇప్పుడిప్పుడే నాకు తెలివి వచ్చింది. పదా నాని వెళ్దాం.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
అబ్బా పోనీ మీ ఊరు పేరైనా తెలుసా నీకు?
అబ్బా ఊరా? ఊరంటే ఏంటిది అసలు? ఊరా? అరే ఊరంటే ఏంట్రా?
నాకు తెలియదు అక్క.
నేనే
అరే నీకు ఊరు పేరు తెలుసా? నాకు కూడా తెలియదు.
నేనేం చేయాలి మరి మీకు తెలియకపోతే?
ఏమని చేసుకో,
పోయి వేరే అడుగుపో, మాకేం తెలియదు. మా అక్క తెలియదు, నాకు తెలియదు.
ఎప్పటికీ మా దగ్గరికే వస్తున్నా ఎందుకు?
కొంతమంది మీ గురించి వీళ్ళందరికీ తెలుసు అని చెప్పారు, అందుకే అడిగా.
మాకేం తెలియదండి, నేను చెప్పిన కదా మేము ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాము, మాకు ఇప్పుడిప్పుడే తెలివి వచ్చింది.
ఎందుకు అలా చేస్తున్నావు? నాకు చెప్పు నువ్వు మీ ఊరు పేరు.
వాళ్ళందరూ తుసులే.
అబ్బా నేను అడిగి అడిగి విసుకొస్తుంది. పోనీ నీ పేరైనా తెలుసా?
బా నాకు పేరంటే ఏందో కూడా తెలియదండి అసలు. మీరు ఎవరండి? మేము మంచిగా ఆడుకుంటున్నాము. అసలు పేరంటే ఏంటి? పేరంటే ఏంటి? పేరంటే ఏంటిరా?
అరే నీకు తెలుసా పేరు అంటే? నాకు పేరు
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇలా అడిగి అడిగి విసుకొచ్చింది. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అబ్బా ప్రపంచంలో? చీ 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 చీ.
బా ఎంత డిస్టర్బ్ అనిపిస్తుంది అసలు మార్నింగ్ నుండి. అసలు మనల్ని ఆడనివ్వలే. తను ఎవర్రా అసలు?
ఏమో అక్క.
అసలు డిస్టర్బ్ అయిపోయింది మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి.
Yeah.